amaravathi రాజధానిపై chandrababuకు అంత ప్రేమెందుకు? రాష్ట్రం దివాలా తీసింది అంటాడు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటాడు, రాష్ట్రం వెంటిలేటర్పై ఉంది అంటాడు. గతంలో యాభై వేల ఎకరాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రైతుల దగ్గర భూములు సేకరించాడు. మళ్ళీ మరో నలభై వేల ఎకరాలు సేకరించాలి అంటాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు లక్షల కోట్లు అప్పు చేసి ప్రజా అవసరాలను పట్టించుకోకుండా ప్రజలకు కావలసిన ప్రాథమిక అవసరాలను కూడా దూరం చేసి ఈరోజు amaravathi రాజధానిపైనే ఆయన ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడు. లక్షల కోట్లు amaravathi రాజధానిలోనే ఖర్చు పెడుతున్నాడు. ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం వల్ల గతంలో హైదరాబాదు నుండి విడిపోయి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతైతే ఇబ్బంది పడ్డారో భవిష్యత్తులో కూడా ఇది ఇటువంటి పరిస్థితి ఎందుకు రాయలసీమకు ఉత్తరాంధ్రకు దాపురించదు అని ప్రజలందరూ అనుకునే పరిస్థితి. రాష్ట్రం వెంటిలేటర్పై ఉంది అని ఎన్నో సందర్భాలలో జ chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అదే chandrababu గారు ఈరోజు లక్షల కోట్లు అమరావతిలో ఖర్చు పెడుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం శివరామకృష్ణన్ కమిటీ అది amaravathi అనే ప్రాంతం రాజధానిగా పనికిరాదు అని మీ కేంద్ర కమిటీ చెప్పింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వేసిన కమిటీ అది రాజధానిగా పనికిరాదు అని చెప్పినప్పటికీ మళ్ళీ దాన్నే ప్రోత్సహిస్తున్నారు. చిన్నపాటి వర్షం వస్తే చాలు amaravathi నీళ్లతో నిండిపోతుంది. అటువంటి ప్రాంతంలో లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడ బిల్డింగులు కట్టడం వల్ల ప్రజల ప్రాణాలకు ఇబ్బంది ఉండదా? ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని chandrababu గారే అంటున్న పరిస్థితిలో రాష్ట్రంలో అభివృద్ధి చేయకుండా, రాష్ట్రంలో విద్య వైద్య రంగాలను పట్టించుకోకుండా, రాష్ట్రంలో ప్రాథమిక అవసరాలను కూడా మర్చిపోయి లక్షల కోట్లు ఒకే చోట రాజధాని కోసం ఎందుకు ఖర్చు పెట్టాలి? అంత ప్రేమ chandrababuకు ఎందుకుంది amaravathi పైన? tdp నాయకుల భూములు, chandrababu భూములు, పవన్ కళ్యాణ్ భూములు అక్కడ ఉన్నాయి కాబట్టి chandrababuకు amaravathi పైన అంత ప్రేమ వచ్చిందా? మళ్ళీ మన ప్రభుత్వం రాకపోతే, అమరావతిని మనం డెవలప్ చేయకపోతే మన భూముల వాల్యూ పడిపోతుంది అని ఆ amaravathi రాజధానిపై ప్రేమ చూపిస్తున్నాడా? chandrababuకు, నారాయణ విద్యా సంస్థల నారాయణకు, లింగమనేనికి, ఇలా tdp నాయకులందరికీ కూడా ఎకరాలు ఎకరాలు అక్కడ భూములు ఉన్నాయి. నారాయణకైతే దాదాపు నూరు ఎకరాల పైనే ఉంది, లింగమనేనికి మూడు వందల యాభై ఎకరాలు ఉంది, హెరిటేజ్ కంపెనీకి పదహైదు ఎకరాలు పైనే ఉంది, మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా tdp నాయకులకు దాదాపు ఐదారు వేల ఎకరాలు tdp నాయకులకి అమరావతిలో భూములు ఉన్నాయి. కాబట్టి తమ భూముల కోసం ఇలా ఆస్తు విలువ పెంచుకోవడానికి అమరావతిని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా వీళ్ళు చూస్తున్నారా?
తమ ఆస్తుల విలువ పెంచుకోవడానికే amaravathi రాజధానిపై chandrababu ప్రేమ చూపిస్తున్నాడా? అన్ని లక్షల కోట్లు ఒకే ప్రాంతంలో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? వానొస్తే మునిగిపోయే ప్రాంతాన్ని అంతగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏముంది? రేపు ప్రజల ప్రాణాలకి గ్యారంటీ ఎవరిస్తారు? ఏదైనా పెద్దపాటి తుఫాను వస్తే amaravathi మునిగిపోదన్న గ్యారంటీ chandrababu కానీ, కూటమి ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజలకు భరోసా ఇవ్వగలదా? ప్రజలకేమీ జరగదు అనే భరోసా ఇవ్వగలరా? ప్రస్తుతం చిన్నపాటి వర్షానికే నీళ్లు తోడుకునే పరిస్థితి. అటువంటి ప్రాంతంలో మళ్ళీ నలభై వేల ఎకరాల రైతుల దగ్గర సేకరించాలట. దీనికి హైకోర్టు కూడా chandrababuకు మొట్టికాయలు వేసినట్లుంది నిన్న. రైతులు కూడా మా భూములను ఏ విధంగా డెవలప్ చేస్తావు అని chandrababuను క్వశ్చనిస్తున్నారు. మాకు ఏం చేస్తున్నావు, ఏం చేశావు అని అడుగుతున్నారు. రాజధాని ప్రాంతానికని ఇచ్చిన భూములను ఇప్పుడు ఆ భూములు అమ్మేసి ఆ వచ్చే డబ్బుతో రాజధాని కడతాడట. భూములు సేకరించింది పరిశ్రమలకు ఇవ్వడానికా, లేకపోతే ఆ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి రైతుల దగ్గర భూములు సేకరించారా అని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అమరావతిపై chandrababuకు అంత ప్రేమెందుకో అని నేను ఈ video ద్వారా chandrababuను ప్రశ్నిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అది amaravathi రాజధానిగా ఆ శివరామకృష్ణన్ కమిటీలో పనికిరాదు అని చెప్పిన ప్రాంతాన్ని మీరు ఎందుకు అంతగా ప్రోత్సహిస్తున్నారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ప్రజా అవసరాలకు మించి అక్కడ లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. లక్షల కోట్లు అప్పు చేసి ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల్ని మోసం చేస్తూ రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రజల అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయి ఈరోజు amaravathi పైనే పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.